करो मोहानका बोले तो गले ऐसी गले मिलो मोहान बोले तो आओ अगर कोई मुसलमान किसी मुसलमान ऐसी नाराज है तो उसको अपने तरफ ऐसी माफ कर दो और जिनसे कीना तपा निकाल करके एक दूसरे ऐसी गले मिलो एक दूसरे ऐसी गले मिलो मोहब्बत का इजहार करो और दोनों हाथों को मुसाफा करके जिस तरीके ऐसी हिलाओ जिस तरीके ऐसी आप दाद के डाली को हिलाते हैं पत्ते गिरते हैं तरीके से अल्लाह के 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 ने फरमाया अगर कोई मुसलमान साथ के साथ गर, का करके हाजरेन जमातल छोटी सी गुजारिश है आपसे हम लोग ने तय किए थे दस बज के पंद्रह मिनट में नमाज कल रात में आपको मालूम है चंद मस्जिदों में ऐसा हुआ था अभी तक वो लोगों मुखर भी नहीं किए वहाँ के लोगों को नहीं मिला तो वो लोग यहाँ आ जाएंगे आप सबसे मैं गुजारिश कर एक पाँच मिनट लेट करूँ वहाँ से जाते नहीं हम लोग खड़ जाएंगे आपसे छोटी सी गुजारिश आप के बाद सना पढ़ने के बाद तीन जाय तकदीर कही जाएगी दो मर्तबा हाथ को टांग तक उठक ले जाए और गिरा दे और तीसरी मर्तबा हाथ को बांध देंगे, पड़ेगा और कोई सूरा मिलाएगा उसके बाद रोको सजा करेगा अब दूसरी रिकात के लिए खड़े होंगे दूसरी रिकाव के लिए जब खड़े होंगे तो आप पहले जो है सूर्य फाटिया और सूरा मिलाएगा सूरा मिलाने के बाद अब दूसरी रिकायत के लिए में जाने से पहले पहले रुकू में

Ốp అందరికీ రంజాన్ శుభాకాంక్షలు ఈరోజు విశాఖపట్నంలో ముస్లిం సౌదాల్లో ఇవాళ ప్రపంచంలోని భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ నమాజు రంజాన్ పండుగ ముప్పై రోజులు ఉపవాసం ఉండి నా మనం ఇక్కడ ఈద్గాలో నమాజు చదువు చదువుకున్నప్పుడు మాకు ఉడా వాళ్ళు ఇచ్చారండి మేము మాకు ఉడావాళ్ళకి ఎంతో మా ముస్లిం తరఫున అందరూ కూడా మేము ధన్యవాదాలు నాన్న ఏంటంటే ఈరోజు ముస్లింను గుర్తించింది కూడా చైర్మన్ గారు ఎందుకంటే ఇవాళ మేము ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇరవై వేలు కట్టుకొని ఈరోజు ఇక నమాజ్ చదివిస్తున్నాం ఇవాళ మా వక్బోర్డ్ ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఉన్నా ఈ లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మాకు నమాజ్ చదువుకోవడం కూడా మాకు స్థలం లేదండి అంటే ఈ పూర్వీల మా నవాబులందరూ కూడా మా ముస్లింలకి ఎన్నో లక్షల ఎకరాలు దానా చేశారు మీరు బాగున్నానని చెప్తే ఇవాళ ఈ భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మా భూములు లాక్కొని మమ్మల్ని రోడ్డు మీద ఉదిరిస్తారు దయచేసి ఇప్పటికీ కూడా మాకు మసీదులు పక్బోర్జా మసీదులు ఈద్గాలు తమ సుశానాలు చచ్చ సుశానాలు మాకు ఇచ్చిస్తారని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం దయవించి ఈ ప్రభుత్వం మా ముస్లింలకి సాయం చేస్తే మేము న్యాయం చేస్తే మేము ఈరోజు అందరం కూడా ఎవరు మాకు సాయం చేస్తారో వాళ్ళకే మేము రుణపడుగుతాము దయవుంచి ఇప్పటికైనా కూడా మా వక్బోర్డ్ ల్యాండ్ మాకు ఇవ్వండి మా భూములు మాకు ఇప్పించండి మాకు మా పేదరిక నుండి మీరు గట్టెక్కించండి ఈరోజు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు కాదు మా పూర్వీలు ఇచ్చిన స్థలాలు ఇలా కొన్ని లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మేము ఇక్కడ ఈ స్థితికి షడ్ లేకుండా ఈ మంచి లేకుండా ఈ స్థితికి మేము నమోజ్ అందిస్తున్నాం దయించి ఇప్పటికేగా మీ మీడియా ద్వారాగా ఇవన్నీ మా తెలుగుతాన్ని కోరుతున్నాము నా పేరు హైదరాబాద్ సింగ్ నా పేరు ఎస్కే అహ్మద్ అలీ వచ్చినండి ప్రతి సంవత్సరం ఇక్కడ మన ఈద్దుల్ ఫితర్ ఈద్ల్ నమాజ్ ఏర్పాటు చేస్తున్నామండి ముఖ్యంగా ఈవేళ ఈద్ల్ ఫితర్ నమాజ్ ఎలా ఎందుకు జరపడిందంటే ప్రపంచ శాంతి ప్రపంచ శాంతికి శోభాతత్వము మా మానవతా అందరికీ ఉండాలనే ప్రార్థన జరిపే ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో ఖురాన్ అవతరించిందండి ఖురాన్ రంజాన్ మాసంలో ఆయుధాలు అవతరించిన తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు అవతరించి పదమూడు సంవత్సరాలు మక్కలను పది సంవత్సరాలు పది సంవత్సరాలు మధ్యాహ్నం ఈ ఈ అల్లావుతాల ఈ ఖురాన్ అవతరింప చేశారు ఎవరితో జీపీఎల్ దూత ద్వారా అవతరించి మొహమ్మద్ ప్రవక్తకు చెప్పారనమాట ప్రవక్త ఈ జరిగింది అండి ప్రవక్తలు అందరికీ మార్పులు తెలియజేయండి ఒక ప్రవక్త అని మా చెప్పారు పురాణి ఎవరికి రాసింది కాదు రచించింది కాదు డైరెక్ట్ అల్లా జేపినెళ్ళ ప్రసాదించిన అన్నమాట రెండోది ఏంటంటే ఈ మనం ఈ రంజాన్ నల్లలో అందరూ ఉపవాసం ఉంటారు ఉపవాసం ఉండే కారణం ఏంటంటే ఉదయం నాలుగింటికి మనం భోజనం చేస్తారు సాయంత్రం ఆరున్నర ఆ ప్రాంతంలో విరమిస్తారు ఆ దీని యొక్క ఇల్లు ఏంటంటే ఆకలి తప్పులు తెలుస్తుంది రాజులు ఉన్నారు మూడు పూటల భోజనం చేస్తారు వాళ్ళకి ఆకలి తప్పులు తెలియవు అదే ఈ ఉపవాసం ఉన్నట్టయితే ఎదురువారి యొక్క బాధ తెలిసి ఎదురు వారికి దానం చేయడం కానీ ఎదుటివారి మీద ఆత్మీయత పెరగడం కానీ అభిమానులు పెరుగు జరుగుతుంది ఈ ఉపాసం ఉంటారు ఉపాసం వల్ల ఆత్మీయత పెరుగుద్ది తర్వాత అందరికీ ఎదుటి వారి మీద అభిమానులు కలుగుతుంది సంచేతి ఉపాసం ఉంటారు ఇందులో ఇందులో జకాతు ఫిత్రా ఇస్తారు రంజాన్ మాసం అందరూ వ్యాధులు కూడా అన్నం జనాలు మూడు కోట్ల తనత్తులు ఉండాలని చెప్పి ఈ ఫిత్రా జకాతు ఎన్ని రంజాన్ మాసంలో ఇస్తారు అందరు కూడా ఇది కురాన్ చెప్పిన సమస్త మానవాళి ఒక్క వచ్చిందే కాదు సమస్త మారవాళ్ళు కురాన్లో ప్రచారం అలాగే అందరూ కూడా ఈ పేధులకు పంచిపెట్టడం దానం చేయడం హిందువులకి ముస్లింకి అందరూ సమస్త వాసుకి ఇస్తారన్నమాట మానవుని ప్రవహించేది రక్తం ఒకటే అందరూ సౌభాదంతో ఉంటారు అంతచేత ఈ కురాన్ చెప్పింది కూడా అందరూ ఏకంగా ఉండాలని చెప్తారు ఈ మధ్య ఏంటంటే మనకి మతకళాలు పెట్టే తప్పు అది అంతచేత ఈ అవకాశం ఇచ్చే ఓకే